హాయ్ అండి, గుడ్ ఈవినింగ్, హ్యాపీ సండే. బాగున్నారా? తిన్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో దయచేసి కామెంట్ చేయండి. అలాగే ఫోన్పై డబుల్ ట్యాప్ చేసి ఒక లైక్ ఇవ్వండి. Hi, good evening, good evening అండి. Hi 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 Sampath. Recharge లేదు, బ్యాలెన్స్ లేదన్నావు కదరా. గుడ్ ఈవినింగ్, తిన్నావా? Thank you. PhonePe double tap చేస్తే ఒక లైక్ వచ్చింది. ఫోన్పే డబుల్ ట్యాప్ చేయి. సంపత్, సాత్విక్ ఎవరు లైవ్లో ఉంది? హలో, ఫోన్పే డబుల్ ట్యాప్ చేస్తే ఒక లైక్ వస్తుంది. ఒక లైక్ ఇచ్చేసి, ఫస్ట్ లైక్ ఇచ్చేసేసి లైక్ ఇంక రాలేదండి సంపత్ గారు. సంపత్తా సాత్విక?
అలా దాని మీద కొడితే రాదు. ఫోన్పై మీరు హార్ట్ సింబల్ మీద కొడుతున్నావు. మామూలుగా ఫోన్ పైన ఎక్కడో ఒకసారి స్క్రీన్ మీద రెండు సార్లు టచ్ చేస్తే లైక్ వస్తుంది. ఫోన్ పైన ఇలా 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 రెండు సార్లు టచ్ చేస్తే వస్తుంది లైక్. హార్ట్ సింబల్ మీద కొడితే లైక్ రాదు. చేయలేదురా, ఒకసారి డబుల్ ట్యాప్ చేసేయి. ఫోన్ పైన రెండు సార్లు ఇలా కొట్టు, అప్పుడు లైక్ వస్తుంది. ఇంకా రాలా లైక్. ఫోన్పే డబుల్ ట్యాప్ రెండు సార్లు కొట్టరా, రెండు సార్లు స్క్రీన్ పైన ఇలా కొడితే లైక్ వస్తుంది. లైక్ కనపడుతుందా నీకు? కనిపించట్లేదు కదా. హాయ్ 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 అండి, గుడ్ ఈవినింగ్, హ్యాపీ సండే. బాగున్నారా? Hi Prajwal, hi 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 Prajwal. మీరు ఇదివరకు నా లైవ్కి వచ్చారా? సారీ సారీ, నేను మర్చిపోతున్నా. వచ్చారు. సంపత్ ఫోన్పే డబుల్ ట్యాప్ చేయి. సంపత్ ఫోన్పే డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. ప్రజ్వాల్ గారు ఫోన్పే డబుల్ ట్యాప్ చేయండి ప్లీజ్, ఒక లైక్ ఇవ్వండి. ఫోన్పే డబుల్ ట్యాప్ చేసి ఒక లైక్ ఇచ్చేసేసేయండి please. Sampath PhonePe double tap చేసి రెండుసార్లు ఇలా ఫోన్పే డబుల్ ట్యాప్ చేస్తే లైక్ అయితే వస్తుంది. Thank you thank you అండి. ఫస్ట్ సార్ నా లైవ్కి వచ్చారు, thank you. ఒక లైక్ ఇచ్చి కొత్తగా వచ్చారు కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. బాగున్నారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? దయచేసి మీ ఊరి పేరు కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి మీరు లైవ్ చూస్తున్నారు ప్లీజ్. ముందుగా ఫోన్పే డబుల్ ట్యాప్ చేసి ఒక లైక్ ఇవ్వండి please. Thank you thank you. ఎవరు ఈ లైక్ ఇచ్చింది? సంపత్నా లేకపోతే ప్రజ్వాల్? ఎవరు ఇచ్చింది?
Okay, thank you, thank you so much అండి. లైక్ చేసి నాకు సపోర్ట్ చేశారు. సంపత్ నువ్వు కూడా ఒక లైక్ ఇచ్చేసి సపోర్ట్ చేయి నాన్న. ఫోన్పే డబుల్ ట్యాప్ చేయి. ఒకసారి ఒకసారి ఐదు సార్లు కొడితే ఉండదండి. Okay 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 thank you thank you అండి. ఐదు సార్లు కొట్టాడట. ఒకసారి ఒకసారి నా దగ్గర రండి, నేను చూపెడతా. సంపత్ ఫస్ట్ లైక్ మీదే. Thank you thank you అండి ప్రజ్వల్ గారు. ఇక్కడ సంపత్ అని మా మేనల్లుడు ఉండు, తను కూడా లైవ్లోకి వచ్చాడు. తనను సంపత్ ఉన్నావా ఇక్కడ? ఒకసారి పైకి రా నాన్న. లైక్ లైక్ చేయటం ఎలాగ నేను చూపిస్తారా ఒకసారి పైకి? మీకు అలాగే కనిపిస్తాయి, కానీ ఇక్కడ నాకు ఒక్కటే చూపిస్తుంది. ఒకసారి పైకి రా చెబుతా. అక్కడ నీకు రెండు కనిపిస్తాయి నాన్న, అక్కడ నీకు రెండు కనిపిస్తాయి. ఒకసారి నువ్వు ఇక్కడ రా చెబుతా నేను. హాయ్ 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 అండి, good evening good evening good evening good evening అండి. లైవ్లో ప్రజ్వల్ గారు తిన్నారా? మళ్ళీ ఒకసారి కూడా
ఒక్క లైక్ కనిపిస్తుంది.
నేను తినేసానండి, నేను తినేసాను. అవును ఒకటే కనిపిస్తుంది. ఏదో చేసాడు, మాయ చేశాడు. ఇక్కడ నేను డబుల్ ట్యాప్ చేసినా కానీ రావట్లేదు. ఇదైతే ఇట్లా వస్తాయి పైకి. లైక్
ఐదు సార్లు కొట్టినాయి.
నువ్వు మాయ చేసినవి ఏదో
ఫస్ట్ ఒకసారి కొట్టినాయి.
ఒక్కటే కనిపిస్తుంది. అది ఇప్పుడు
ఫస్ట్ ఒకసారి కొట్టినాయి.
ఒక్కటే కనిపిస్తుంది. అది ఇప్పుడు
ఫస్ట్ ఒకసారి
ఒక్కటే కనిపిస్తుంది.
ఫస్ట్ ఒకసారి.
ఎందుకని? ప్రజ్వల్ గారు తిన్నారా? నేను తినేసేయండి. నేను ఎనిమిదిన్నరకు తినేసి తొమ్మిది గంటలకు లైవ్ అయ్యాను. ఎక్కడి నుంచి మీరు లైవ్ చూస్తున్నారు దయచేసి మీ ఊరి పేరు కామెంట్ పెట్టండి. నేనైతే బీరపల్లి, ఖమ్మం జిల్లా వేంసూరు మండలం బీరపల్లి, తెలంగాణ రాష్ట్రం అండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో దయచేసి మీ ఊరి పేరు కామెంట్ చేయండి. ఉన్నారా ప్రజ్వల్ గారు? వెళ్ళిపోయారు అనుకుంటా. సంపత్ గారు ఉన్నారా? ఇప్పుడే తిన్నాను సంపత్ గారు. మీరు తిన్నారా? ఈరోజు సండే స్పెషల్ ఏంటి? ఉన్నానండి. ఉన్నాను కాదండి, తిన్నానండి. శివ గారు స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చిందా? Okay okay. నాది ఈరోజు కోడిగుడ్లు అండి.
మాది ఈరోజు చికెన్ అండి.
మాది చికెన్. ఓ
ఇవాళ సండే కదండి, చికెన్
తినండి, మీరు ఒక్కలే తినండి సంపత్ గారు. హాయ్ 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 అండి, గుడ్ ఈవినింగ్. లైవ్లో ఉన్న వాళ్ళు దయచేసి ఫోన్పే డబుల్ ట్యాప్ చేసి ఒక లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో మీ ఊరి పేరు కామెంట్ చేయండి. కొత్తగా లైవ్ చూస్తున్న వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thanks అంటున్నారు.
Hi, welcome to our channel అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని అండ్ లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. లేదండి, నేను టిఫిన్ చేస్తాను ఈరోజు. Thank you. మీరు చేశారా లంచ్? సారీ, డిన్నర్ చేశారా?
ఈరోజు సండే కదా, ఒక్కళ్ళు కూడా రావట్లేదు లైవ్కి, ఎందుకను.
సంపాద అనేది ఇప్పుడు ఎవరికి చెప్పకూడదు కదండి, it's totally secret.
Hi Sai Krishna, welcome to our channel.
ఎవరు లైవ్ అది?
Sai Krishna, house wife కాదండి, స్మాల్ బిజినెస్ ఉంది నాకు, ఇమిటేషన్ జ్యువెలరీ. మీ సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. వీడియోస్ కూడా నా యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది, సో ఒకసారి చూడండి.
హలో సంపత్ గారు.
అలాగే మీ అందరి సపోర్ట్ నాకు ఖచ్చితంగా ఉంటుంది అనుకుంటున్నాను. Hi Nagaraju, I'm from Tenali Lakshmi. Hi Srinivas గారు, welcome to our channel. ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ ఉంటుంది అనుకుంటున్నాను అండి. నా బిజినెస్ని ఆల్రెడీ ఆల్రెడీ నేను Sampath, hi Sampath, thanks for your like. Subscribe చేసుకోండి సంపత్. యా, మాది తెనాలి శ్రీనివాస్ గారు.
చేసుకున్నావు అనుకో.
ఏయ్.